నమస్తే వెల్కమ్ టు ఎన్వి టీవీ ట్వంటీ సెవెన్ న్యూస్ ఛానల్ యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలము రాచకొండ రెవెన్యూ పార్టీలో వివిధ సర్వే నెంబర్ల విస్తీర్ణము సుమారు తొమ్మిది ఎకరాల భూమిని ఓసియన్ ప్రైవేట్ సంస్థ వారు లేఅవుట్ చేసి గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ తీసుకున్నారు వెంచర్లలో గ్రామ పంచాయతీకి సుమారు తొంభై మూడు ఎకరాల కేటాయించిన స్థలాలలో అందులో ఉన్న బోర్డులను అక్రమార్కులు తొలగించినారని రాచకొండ గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా రాచకొండ గ్రామ ప్రజలు మాట్లాడుతూ గత పదిహేనేండ్లుగా ఈ స్థలాల్లో గ్రామ పంచాయతీ బోర్డులు ఉండేవి రెండు వేల ఏడవ సంవత్సరంలో వెంచర్లు చేసి పది శాతం భూమిని అప్పట్లో గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల కొందరు భూ అక్రమార్కులు రైల్ వ్యాపారులు రాజకీయ నాయకులు కలిసి స్థలాలను ఆక్రమంగా కబ్జాలు చేస్తున్నారన్నారు దీనిపై స్థానిక తహసీల్దార్ జిల్లా కలెక్టర్ యాదాద్రి భవనగిరికు వినతి పత్రాలు ఇచ్చినా కూడా పరిష్కారం కావడం లేదు అని అన్నారు మళ్ళీ కావాలనే తప్పుడు పద్ధతిలో లేఅవుట్లు రీ లేఅవుట్లు చేయటకు అధికారులు పాలక వర్గం వారు ప్రయత్నం చేస్తున్నారు కావున వెంటనే గ్రామ పంచాయతీ సీలింగ్ అసైన్మెంట్ భూములను రక్షించాలని ప్రభుత్వ భూములను అన్యాయక్రాంతం కాకుండా కాపాడాలని అక్రమ మార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ద్వారా రాచకొండ గ్రామ ప్రజలు వేడుకున్నారు పేరు రవీందర్ సార్ మాది రాచకొండలేజ్ మండలం నారాయణపురం జిల్లా యాదాద్రి భువనగిరి సార్ ఇది మాది రెండు వేల ఏళ్ళ ఎల్చరైంది సార్ తొమ్మిది వందల యాభై ఎకరాలు ఎల్చర్ అయింది సార్ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఏం చేసిందంటే మాకు టెన్ పర్సెంట్ లేకనా మాకు తొంభై ఐదు ఎకరాల భూమి ఇక్కడ కేటాయించింది సార్ బీ వన్లా బీ టూలో బీ త్రీలో అన్నిట్లలో కేటాయిస్తే సార్ ఇప్పుడు ఏం చేస్తారు రియల్ ఎస్టేట్ వ్యాపారులను పట్టుకొని ఎక్కడో హైదరాబాద్లో చిత్తపల్ల మండలం మోపూళ్ళకు ఇళ్ళకాలకు అందరికీ ఇప్పుడు అమ్ముకుంటున్నారు సార్ ఇప్పుడు ఎన్నిసార్లు కలెక్టర్ దగ్గర పోయినా ఆర్డీఓ దగ్గర పోయినా ఎంఆర్ఓ దగ్గర పోయినా మళ్ళీ పోతే మన సీఎం ఆఫీస్ కూడా పోయి వచ్చిన సార్ పోయి వచ్చినా కానీ మాకు న్యాయం జరగలేదు మా తొంభై ఐదు ఎకరాలు మా గ్రామ పంచాయతీ భూమి మా గ్రామ పంచాయతీకే దక్కాలే ఇంట్లో ఎవరైనా బడేబాబులు వస్తే మేము ఇడిచిపెట్టే సమస్య లేదు ఏది ఏమైనా కానీ ఇంతవరకు అయినా తిరుగుతాం సార్ మేము మాకు వాళ్ళు కేసులతోటి పోలీసు వాళ్ళతో భయపెట్టిస్తున్నారు కానీ మేము భయపడే సమస్య లేదు మా భూమి తొంభై ఐదు ఎకరాలు గ్రామ పంచాయతీ కావాలి ఎవరికో మాకు డబ్బులు కావాలని పది ఇరవై ఏళ్ళు అడుకొని తినాలంటే మేము మాకు అట్లా కూడా ఉండేది కానీ మేము అట్లాంటి ఆశ మాకు లేదు ఎవరైతే గ్రామ పంచాయతీల పెద్ద మనుషులు సెక్రటరీ ఎంఆర్ఓలకు వాళ్ళు పైసలు ఇస్తున్నారు వాళ్ళకి ఏదైనా అంటే పదో పరకాయ ఇచ్చేసి వాళ్ళని కామ కూర్చోవెట్టు వాళ్ళ సపోర్ట్ నాకు ఒక్కటే న్యాయం జరగాలి సార్ మా తొంభై ఐదు ఎకరాలు మా గ్రామ పంచాయతీ కావాలి ఏది ఏమైనా కానీ ఎంతవరకైనా అయినా పోరాడుతాం సార్ మా న్యాయంగా అయితే మాది మాకు కావాలి ఈ వెంకటేశ్వరరావు దొంగ లోపల ఉండి బెంగళూరు కాడ ఉండి రిజిస్ట్రేషన్ చేసి అది కరెక్ట్ కాదు సబ్ రిజిస్ట్రేషన్ కూడా అడిగితేనేమో ఆయన ఆయన కూడా ఉల్టా డాగులే వేస్తుండు మళ్ళీ ఏడిపోయినా కానీ ఉల్టా వస్తుంది కానీ మేము చేసేదానికి ఎవ్వరు కూడా ఫలితం ఏడ కూడా వస్తలేదు సార్ మాకు న్యాయం జరగతలేదు మాకు తొంభై ఐదు ఎకరాల భూమి మా గ్రామ పంచాయతీ మా గ్రామ పంచాయతీగా కావాలి సార్ ఇప్పుడు నా మీద కూడా ఈ అటెంట్గా అయ్యేది మన రౌడీ సీట్ కేసు పెట్టారు ఎవరు ఏల్చే రోజులందరూ కలిసి లీడర్లందరూ కలిసి ఎమ్మెల్యే కూసుకుంటు ప్రభాకర్ రెడ్డి కార్యకర్తలు ఆయన అంచర్లు అందరూ కలిసి నాకు కేసు పెట్టినా కానీ ఎందుకు పెట్టరా అంటే ఎవరు పెట్టారంటే ఎవరి గురించి చెప్పరు ఏల్చే నేను చాలా సార్లు వ్యతిరేకంగా పనిచేసినా ఈ భూముల గురించి నేను తిరుతున్నా కాబట్టి నాకు చాలామంది చెప్పారు నువ్వు జాగ్రత్త ఉండాలి జాగ్రత్త ఉండాలి మా కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పారు నువ్వు అడ్డగలగా పోదు మంచిగా లేదు టైం నీ టైం బాగాలేదు నీ మీద అన్ని ఆరోపణలు చేస్తారు రోజు కూడా కొందరు లీడర్లు పడనోళ్ళు చేస్తారు రాజకీయం లీడర్లతో ఒత్తిడి ఉంది నీ మీద అని నన్ను చాలా భయపెట్టేస్తారు ఎప్పటి నుంచి మూడేళ్ళ నుంచి నన్ను భయపెట్టిస్తున్నవ్వరు సార్ అయినా నేను భయపడలే మా గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ తొంభై ఐదు ఎకరాల భూమి గురించి పోరాడుతున్నాం తప్ప ఇంకొకటి మేము ఎవరైనా దగ్గర పైసలు దినే బ్లాక్మెయిల్ చేసి పైసలు దినే తీసుకోవాలనేది కాదు మా భూమి మాకు కావాలి ఇది ఎంతవరకు ఏ కేసు పెట్టినా ఏదైనా కానీ మేము చూసుకుంటామని నాకు అంత ఓప్గా ఉంది తిరుగుతాం అందరు మా మా తండ్రోళ్ళు చాలామంది మేము బలంగానే ఉన్నాం తిరుగుతాం మా తొంభై ఐదు ఎకరాల భూమి మా గ్రామ పంచాయతీకి వస్తే చాలు వాళ్ళ రాజకీయం ఎక్కడన్నా పోనీ రాజకీయం గురించి చెప్తలేం కానీ మా భూమి మా ఊరికి గ్రామ పంచాయతీకి రావాలి సార్ అది వచ్చిన దాకా పోరాడుతూనే ఉంటాం లాస్ట్ పానం పోయిన దాకా మేము తిరుగుతూనే ఉంటాం సార్ కానీ భయపడే సమస్య లేదు ఈరోజు ఈ సర్వే నెంబర్ సంబంధించింది ఈ ఎర్పా ఏమని కలెక్టర్ దగ్గర పోయినా సీఎం ఆఫీస్ పోయినా ఏడి పోయినా కానీ మాకు న్యాయం జరుగుతలేదు దిగో ఇక్కడ పులిచేరుకుంటానే ఉండదు సార్ పులిచేరుకుంటానే మొత్తం ఆడ రూపాయలు లేకుండానే మొత్తం జేసీ తోటి అల్లపురం సర్పంచ్ ఒకసారి నేను బెదిరిగానే పోయి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కథ మళ్ళీ ఫ్లాట్లు మళ్ళీ ఎల్చర్ చేసారు ఈ మళ్ళీ ఇది నలభై మూడు సరైన నెంబర్ల ఒకసారి బెదిరిస్తే కథం వాళ్ళు మళ్ళీ వస్తలేరు లోపల కథం డాక్యుమెంట్లు అయినాయి పాస్బుక్లు అయినా ఇప్పుడు ఏమో గురు సార్ తొమ్మి కోటి రూపాయలకి ఎకరం అమ్ముతుడు సార్ మా గ్రామ పంచాయతీ భూమి తొంభై ఐదు ఎకరాలు మాది మాకు రావాలి సార్ ఏ బాధతో మేము ఏం చేయాలన్నా రెడీగా ఉన్నాం సార్ ఈ కేసులో పోలీసు తర్వాత ఏం భయపడడం నాకు కూడా ఇప్పటి మీద రబీ సిట్ట కేసు కూడా పెట్టిండు కూసుకుంటూ ప్రభాకర్ రెడ్డి మన మంత్రి ఎమ్మెల్సీలు అందరు కలిసి నా కేసు పెట్టా నేను భయపడతలేను తిరుగుతాం సార్ మా న్యాయం జరిగిన దాకా తిరుగుతాం భూమి కాపాడుకుంటాం మాకు రూమ్ కాపాడుకుంటాం గ్రామ పంచాయతీ సంబంధించింది సార్ మీ సెక్రటరీ వాళ్ళంతా కుంభ సార్ ఆర్డి దగ్గర పోయినా సార్ ఎంఆర్ఓ దగ్గర ఎమ్మెల్యే చూసుకుంటాడు మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ దాకానే మంత్రి చూసుకుంటు పోయిన మంత్రి పోయిన ఎమ్మెల్యేలు ఈ రకంగా తయారయ్యారు ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళే ఈ గుట్టలన్నీ కబ్జాలు పెట్టిారు సార్ ఇక్కడ గుట్టలన్నీ కబ్జాలు పెట్టిారు అంత ఆగ చేస్తున్నారు మాకు మీరు కలెక్టర్ పోతే మీరు ఏం హామీ మీరు మీకు కలెక్టర్ దగ్గరికి పోతే వెరిఫై చేస్తాం బాబు ఆర్డీఓ రాస్తా నేను మీ తహసీల్దార్కి రాస్తా అని అంటారు లాస్ట్ కోసం సరికల్ ఈ నీకెందుకు అని నన్ను బెదిరిస్తారు ఆర్డీఓ గారు ఏమంటున్నారు ఆర్డీఓ అందరికీ లేని బాధ నీకెందుకు బాబు అని ఆయన అంటాడు ఆర్డీఓ అంటే గ్రామఖండ భూమి కదా గ్రామఖండ మేము చూస్తాం ఎఫ్ఐ చేస్తాం ఆ గ్రామం చెప్పాలి మేము రావాలా నేను కలెక్టర్ గారు పోయిన సార్ ఇది అని నేను ఆడియోకి చెప్తే మేము ఏం చేయాలి బాబు వస్తాం రిపేలెంట్ వస్తాం వెరిఫై చేస్తాం కాకపోతే ఎమ్ఏ ఎంఆర్ఓకి పంపిస్తా నువ్వు అక్కడనే ఉండు ఏం తిరిగకు అనవసరంగా అని అలాంటి చెప్తారు మరి ఎమ్ఆర్ ఏమంటున్నా మరి ఎంఆర్ఓ ఇప్పుడు పోయిన ఎంఆర్ఓకి మస్తు బదలైన ఏ నీ మీదనే కేసు అవుతుంది నువ్వు ఊక రాదు ఆరా ఎంఆర్ఓ నన్నే పది సార్లు అటాయించు నీకు కేసు అవుతుంది ఇప్పటికీ నిమింద మీద సిటీ వేస్తే కూడా నీకు బుద్ధి రాలేదని ఎంఆర్ఓ ఆర్ఐ నన్నే బెదిరిస్తారు